నమస్తే మామాస్, బ్యాచులర్ బాబుల కోసమే కాదు అమ్మాయిల కోసం కూడా పండగ స్పెషల్ అని ఫుడ్ రెసిపీ తీసుకొచ్చేసాం. మనం ప్రిపేర్ చేయబోయే ఐటెం పేరు వచ్చేసి poornalu. దీన్ని ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా వన్ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసి one and half glass water పోసి ఒక టెన్ మినిట్స్ సైడ్కి పెట్టాలి. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఏదైతే మనం వాష్ చేసుకున్న పచ్చిశనగపప్పు ఉందో అది కుక్కర్లో వేసేసి చేతితో ఒక నీట్గా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత క్యాప్ వేసేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేసే ఈ గ్యాప్లో బెల్లం తీసుకొని దాన్ని మంచిగా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. మంచిగా నీట్గా తురుముకొని మనం స్టార్టింగ్లో ఏదైతే వన్ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకున్నామో దానికే ఒకటి పావు బెల్లం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బౌల్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఒకటి స్పూన్ మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒకటి సరిపోతుంది. మీకు కొంచెం స్వీట్ కావాలంటే మీరు కొంచెం యాడ్ చేసుకొని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టి బెల్లాన్ని మొత్తం మంచిగా కరిగించాలి. అది కరిగించేంత వరకు మనం స్టవ్ పైన మెల్ట్ చేస్తూ ఉండాలి. మెల్ట్ అయ్యే టైం గ్యాప్లో గర్ల్స్ మీ గురించి కొంచెం మాట్లాడాలనుకుంటున్నా. మనము బ్యాచిలర్ బాబులు బ్యాచిలర్ బాబు అంటూ ఉంటా కదా నేను, సో అది మైండ్లో పెట్టుకోకండి. అప్పుడప్పుడు ఇట్లాంటి స్పెషల్ అకేషన్స్ మంచిగా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు గర్ల్స్ అంటే స్పెషల్ కదా, సో ఇలాంటి స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు గర్ల్స్ మీకోసం స్పెషల్ వీడియోస్ తీసుకొని వస్తా. స్పెషల్ వీడియోస్ మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చేసుకునే టైం గ్యాప్లో కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చేస్తుంది. అది విజిల్ అయిపోయిన తర్వాత క్యాప్ తీసేసి అది మంచిగా పప్పు ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉడికిందని మనకు కన్ఫర్మ్ అయిపోతే దాన్ని మంచిగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే బెల్లం కరగబెట్టుకున్నామో ఆ కరగబెట్టిన బెల్లాన్ని ఇందులోకి మంచిగా వడగట్టుకోవాలి, ఏ దుమ్ము లేకుండా. మన లైఫ్లో ఎన్నో చెత్త చెదరాలు అన్నీ ఉంటాయి మామ, అవన్నీ మనము లైఫ్ని వడగట్టుకోలేము కదా. కనీసం బెల్లంలో ఉన్న చెత్త చెదరాన్న మంచిగా నీట్గా వడగట్టుకొని కాసేపు ఒక వన్ మినిట్ అట్లా ఉడికించిన తర్వాత సైడ్కి పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. అది మంచిగా చల్లారాలంటే ఫాస్ట్గా మనం స్పూన్తో నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన చేయికి నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకోకపోతే అదంతా మన చేయికి అంటుకుంటుంది. అంటుకోకుండా ఉండాలంటే నెయ్యి అప్లై చేసుకొని మంచిగా నీట్గా మీకు ఎంతైతే సైజ్ కావాలో అంత సైజ్ ఉండలు చేసుకొని నేను మీడియం సైజ్ చేసుకుంటున్నాను. అది చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం రెడీమేడ్ దోశ పిండి బయట దొరుకుతుంది, మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను రెడీమేడ్ యూజ్ చేస్తున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసేసి సైడ్కి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ మంచిగా కాగిన తర్వాత మనం ఏదైతే ఉండలు చేసుకున్నామో ఆ ఉండలు ఈ పిండిలో ముంచి ఆయిల్లో స్లోగా వదిలేయండి. ఆయిల్ చేయి మీద పడితే స్కిన్ మెల్ట్ అయిపోతుంది. చేతితో వదిలేయచ్చు, గరిటతో వదిలేయచ్చు. గరిటతో అయితే సేఫ్. నేను గరిట చూపిస్తున్నా, చేయి చూపిస్తున్నా. వెంటనే మనం కదిలించకూడదు పూర్ణాలి. ఒక వన్ మినిట్ తర్వాత ఆటోమేటిక్గా అవే పైకి వచ్చిన తర్వాత మనం గరిటె తీసుకొని అటు ఇటు అటు ఇటు కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే డై డీప్ ఫ్రై అయ్యి మాడిపోతుంది. అది మంచిగా రోస్ట్ అయిపోయింది మనకు అనిపించిన తర్వాత దాన్ని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతే, వెరీ సింపుల్ గర్ల్స్. గర్ల్స్ అంటే ఫీల్ అయిపోకండి మామాస్. ఇంతే, వెరీ సింపుల్ బ్యాచిలర్ బాబులు. Thanks for watching.